అన్న ఎంత అన్న?
ముప్పై రూపాయలు తమ్ముడు.
అన్న ఫోన్పే కొడతా అన్న.
సరే
ఏంటి రావట్లేదు? మ్మ్, మళ్ళీ ట్రై చేద్దాం. అరే మళ్ళీ రావట్లేదే అన్న, ఒక్క నిమిషం.
సరే.
హలో బాబాయ్,
చెప్పరా.
బయట టిఫిన్ తిన్నా బాబాయ్, ఒక థర్టీ రూపీస్ ఉంటే కొడతావా? నేను స్కానర్ పెడతా.
అరే ఫోన్పే పని చేయట్లేదు నాది.
సరే బాబాయ్.
వీటికాడ పైసలు కావాలి, పైసలు. హ.
ఆ, యూత్ లీడర్ రమేష్ అన్నకు ఒకసారి ఫోన్ చేద్దాం. హలో అన్న.
చెప్పు తమ్ముడు.
అన్న నేను రాజుగారి టిఫిన్ సెంటర్ కాడ ఉన్నా, నా ఫోన్పే పని చేయట్లేదు, ఒక థర్టీ రూపీస్ ఉంటే కొడతారా అన్న?
తమ్ముడు తమ్ముడు అయిన వాళ్ళు సాయం చేయనప్పుడు వేరే వాళ్ళు ఎలా సాయం చేస్తారు? ఈ పూటకుండని రేపు చూసుకుందాంలే.
తమ్ముడు తమ్ముడు సారీ తమ్ముడు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇదిగో ఈ డబ్బులు తీసుకో.
అన్న ఎట్లా వచ్చినావు అన్న ఇంత సడన్గా బండి లేకుండా?
తమ్ముడు, ఈ రమేష్ బాబు మాట ఇచ్చినట్టు తప్పడు తమ్ముడు. సాయం కోసం ఎంత దూరమైనా పరిగెత్తుకుంటూ వస్తాడు.
Thank you అన్నయ్య.
ఇలాంటి వ్యక్తుల మీద మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.